సింగరేణి మంచినీటి శుద్ధి కేంద్రం నిర్మాణ పనులను ఆదివారం సిఐటియు నాయకులు పరిశీలించారు. యుద్ధ ప్రాతిపదికన నిర్మాణ పనులను పూర్తి చేయాలని సిఐటియు అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి డిమాండ్ చేశారు. మేరకు తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ సుదీర్ఘకాలంగా రామగుండం ప్రాంతంలోని సింగరేణి కార్మిక కాలనీలకు శుద్ధమైన మంచినీరు అందించాలనే లక్ష్యంతో పెద్ద ఎత్తున పోరాటం చేశామని, ఆ పోరాట ఫలితంగానే సింగరేణి యాజమాన్యం 20 కోట్లతో గ్రావిటీ ఫిల్టర్ బెడ్ నిర్మాణ పనులు చేపట్టారని తెలిపారు. ఈ పనులు నత్తనడకన కొనసాగుతున్న దృష్ట్యా సింగరేణి యాజమాన్యం యుద్ధ ప్రాతిపదికన పనులు పూర్తి చేసి కార్మిక కుటుంబాలందరికీ త్రాగునీరు అందించాలని డిమాండ్ చేశారు.
గ్రావిటీ ఫిల్టర్ బెడ్ను ఇన్స్పెక్షన్ చేయడం కోసం వచ్చినాం. ప్రతి ఆదివారం నాడు ఏదో ఒక నివాస ప్రాంతాల్లో కార్మిక సమస్యల మీద యాజమాన్య దృష్టికి తీసుకొచ్చి అవి పరిష్కరించడం కోసం రిప్రజెంటేషన్ చేస్తున్నాం. దాదాపుగా రిప్రజెంట్ చేసిన ప్రతి అంశం కూడా యాజమాన్యం స్పందించి పరిష్కరిస్తుంది. అందులో భాగంగానే గత 3 సంవత్సరాల నుంచి వెళ్ళి గోదావరిఖని RG 1, 2, 3 కార్మికులకు మంచినీళ్ళు వస్తలేవని, కలుషిత వాటర్ వస్తున్నాయని, దానివల్ల రోగాల బారిన పడుతున్నారని, హాస్పిటల్లో లక్షల లక్షలు ఖర్చు పెట్టుకుని చెప్పి పర్యావరణం వాళ్ళకి, పొల్యూషన్ వాళ్ళకి కంప్లైంట్ చేయడం ద్వారా ఈ ఇష్యూస్ చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్కి, డైరెక్టర్ అందరికి కూడా చేరింది. సిఐటియుగా దాదాపు కొన్ని వందల సార్లు జనరల్ మేనేజర్లకి, డైరెక్టర్లకి మెమోరాలు ఇచ్చినాం, ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినాం. దాని ద్వారా 2021 7వ నెల దీనికి నోటు మూవ్ అయింది. ఇది ఉన్ను ఎస్టీపీ రెండుకి కూడా నోటు మూవ్ అయింది. 6/23 తారీఖు నాడు దీనికి డబ్బులు 20 కోట్లు శాంక్షన్ అయినాయి. ఎస్టీపీకి 17 కోట్లు శాంక్షన్ అయినాయి. ఇది వర్క్ అవార్డు 24/1/2024 నాడు దీనికి వర్క్ అవార్డు వచ్చి వర్క్ స్టార్ట్ అయింది. దీని ఓపెనింగ్ అంటే వర్క్ అవార్డు చేసిన శంకుస్థాపన భూమి పూజ జరిగింది 16/3/2024. డైరెక్టర్ ఎన్వికే శ్రీనివాస్ గారు దీన్ని ప్రారంభించిండు. ఆ రోజు నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది. దాదాపు ఇప్పటికి సంవత్సరం దాటింది. సంవత్సరం మీద దాదాపు 4 నెలలు అవుతుంది. కానీ మేము సంవత్సరం లోపు పూర్తి చేస్తామని అనుకున్నాం. ఎండాకాలం వరకే మంచినీళ్ళు అందిస్తాం అనుకున్నాం. కానీ యాజమాన్యము లేదా కాంట్రాక్టులు ఎవరు నిర్లక్ష్యం వలన ఇంకా అది పూర్తి కాలేదు. ఇంకా 3-4 నెలల అయ్యేంత వరకు కూడా ఇది పూర్తి అయ్యే పరిస్థితి కనబడతలేదు. మరి వాతావరణం గోదావరిలో నీళ్ళేమో చాలా కలుషితంగా వస్తున్నాయి. గోదావరి ప్రాంతానికి సంబంధించిన డ్రైనేజ్ అంతా కూడా మొత్తం గోదావరిలో నీళ్లు లేకపోవడం వల్ల మొత్తం డ్రైనేజ్ డైరెక్ట్ అంతా కూడా ఫిల్టర్ బెడ్ దగ్గరకు వచ్చి ఇంకా RG 1, 2, 3కి పొల్యూషన్ వాటరే, కలుషితమైన వాటరే పోతున్నాయి. కార్మిక కుటుంబాలు పడుతున్నాయి అని చెప్పి కార్మిక కుటుంబాలు ఇళ్లలోకి వెళ్ళినప్పుడు ఆందోళన వెలిబుస్తున్నారు.
కార్యక్రమంలో RG1 branch అధ్యక్ష కార్యదర్శులు ఆరెల్లి రాజమౌళి, మెండ శ్రీనివాస్, నాయకులు ఆసరి మహేష్, దాసరి సురేష్, అనబోయిన శంకర్, సానం రవి, ఈద వెంకటేశ్వర్లు, పెరుమళ్ల శ్రీనివాస్, తిప్పారపు రాజు, జనార్దన్ రెడ్డి, పెద్దపల్లి శశికుమార్, రాజ్ కుమార్, శివరామకృష్ణ, శివారెడ్డి తదితరులు పాల్గొన్నారు.